హాయ్ అండి అందరికీ, good morning. Welcome back to my channel Jayashree channel. అందరికీ happy morning. First of all మీకు ఒక విషయం చెప్పాలని అయితే వీడియో అయితే లాంగ్ వీడియో తీస్తున్నాను, డైలీ వ్లాగ్ అనమాట ఇది. ఇంతవరకు లైవ్స్ పెట్టాను, షార్ట్స్ పెట్టాను, లాంగ్ వీడియోస్ కూడా ఈరోజు అంటే 2-3 పెట్టాను లాంగ్ వీడియోస్. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక 5 డేస్ ఉంటే, ఒక్కటే ఒక 5 డేస్ ఉన్నామంటే అయిపోయి స్కూల్ ఓపెన్ రీఓపెన్ అవుతాయి. ఎందుకంటే మనకి ఇన్ని రోజులు ఇంట్లో కూర్చొని బోర్ కొట్టి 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 మళ్ళీ కొంచెం రిలీఫ్ అనేది తిరిగినట్లు అవుతుంది కదా. అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళేసి మనం పిల్లల్ని వదిలేసి మనము అట్లా కొంచెం అందరితో మాట్లాడుకుంటూ టైంపాస్ అయితే అవుతుంది కదా. అందుకోసం పిల్లలకే కాకుండా రీఓపెన్ స్కూల్స్ అనేటివి పెద్దలకు కూడా హ్యాపీనెస్ ఇస్తాయి కొంచెం. పిల్లలకైతే కొంచెం కష్టం లేండి, ఎందుకంటే ఆడుకునే వయసులు కదా, ఆడుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి స్కూల్ ఇంకా అంతలోకే తెరిచేసినారా, స్కూల్ అంతలోకే ఓపెన్ అవుతున్నాయా అని చెప్పేసి అనుకుంటారు. చూడండి నవ్వుతుంది స్కూల్ అనేసరికి, ఓపెన్ అయినేసరికి. ఇంకా ఇప్పటి నుంచే హోంవర్క్ ఇచ్చినటువన్నీ రాసేసుకొని మొత్తము పెండింగ్ లేకుండా పెట్టుకోండి అని చెప్పేసి అంటుంటే రాసుకుంటున్నారు. స్కూల్ ఓపెన్స్ చేసేసరికి ఏ టెన్షన్ లేకుండా, అంటే మనం ఇంట్లో కూర్చొని పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కూర్చొని పడుకొని మనకి బాడీ అనేది అట్లానే నెగ్లెక్ట్గా పడిపోతాం అనమాట. అలా కాకుండా ఇప్పుడు ఇంకా స్కూల్ రీఓపెన్ అయితే అయిపోతున్నాయి. మనకి కొంచెం రిలీఫ్ అనేది దొరుకుతుంది. అంటే కష్టం ఉంటుంది కానీ మనకి ఆ టైం కనపడదు అనమాట. ఇంట్లో పడుకుంటే కూర్చుంటే మనకి అదే ఇంకా ఉండాలన్నమాట. చూడండి నేను మాట్లాడుతుంటే ఎట్లా చేస్తుందో, యాక్షన్లు డ్రామాలు ఎట్లా యాక్షన్లు చేస్తుందో చూడు రాసుకోమంటే. ఇవే ఇంకెప్పుడు రాసుకోవాలా మరి? రాసుకో తొందరగా.
రెండు లెసన్స్ కంప్లీట్
రెండే రాసుకో తొందరగా. చాలా వరకు అయితే ఈ హాలిడేస్లో అయితే మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. మా పిల్లలు అయితే పోయేసినారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నా. అదిగాక ఎండలు పన్నాయి కొంచెం, మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు స్కూళ్ళు తెరిచిన వెంటనే వర్షాలు స్టార్ట్ అయిపోతున్నాయి. అసలుకి వర్షానికి ఈ స్కూళ్ళకి కొంచెం బేజారైతే వస్తుంది వర్షం పడేటప్పుడు.
పడేటప్పుడు అయితే, వర్షం పడేటప్పుడు అయితే బేజారు వస్తుంది. ఇంకా మనం ఏం చేయలేము. వర్షాకాలమే స్టార్ట్ అయింది, స్కూలు స్టార్ట్ అవుతున్నాయి. అందరూ రెడీగా ఉండండి, బీ రెడీ. స్కూల్ ఓపెన్ అవుతున్నాయి, ఫుల్ ఎంజాయ్. మళ్ళీ మీ ఫ్రెండ్స్తో అందరితో కలవడానికి మళ్ళీ ఓపెన్ చేసేస్తున్నారు మీ ఫ్రెండ్స్తోని. హ్యాపీగా ఆడుకోండి, హ్యాపీగా చదువుకోండి, బాగా చదువుకోండి. తిక్క తిక్క శాస్త్రాలు ఎట్లా చేస్తుందో చూడండి. నేను మాట్లాడుతుంటే ఎట్లా చేస్తుంది చూడు, తిక్క తిక్క చేష్టాలు. రాసుకోమంటే ఏంది ఇది చూడండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి అయితే గోరింటాకు అయితే తీసుకొచ్చింది. మేమైతే పెట్టుకున్నాం నిన్న మిక్సీ పట్టేసుకొని. చూడండి ఎర్రగా అయిపోయింది, బాగా బాగా ఎర్రగా పండింది. అంటే బాగుంది గోరింటాకు అయితే, కొంచెమైనా కూడా బాగానే ఎర్రగా అయింది. చాలా రోజులైంది తెంపి కూడా తీసుకొచ్చి కూడా ఒక 4-5 1 వీక్ అయింది. కానీ ఈరోజు నిన్న పట్టాను, బాగానే ఎర్రగా అయింది, బాగుందన్నమాట. మేమైతే టిఫిన్ అయితే ఈరోజు కాదు, రేపు, అంటే ఈరోజు చేసేసాము, ఉప్మా వేసేసాము ఆల్రెడీ. రేపటికి దోశకైతే నానబెట్టాను. ఇప్పుడైతే చూపిస్తా మీకు దోశకి ఎలా ఏమేమి చేసుకోవాలి, ఏమేమి నానబెట్టుకోవాలి అని చెప్పేసి మీకు మళ్ళీ ఇప్పుడు ఒక వీడియో అయితే పెడతాను, చూడండి. ఏమేమి వేసుకోవాలి, ఏమేమి అంటే స్మూత్గా సాఫ్ట్గా దోశ రావాలి అని అంటే, కొంతమంది ఓన్లీ రైస్ మినప్పప్పు అవొక్కటే వేసుకొని దోశ వేసేసుకుంటారు. కాకపోతే మనం దాంట్లో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని మనము పెట్టుకున్నాము అంటే కనుక దోశ అనేది సాఫ్ట్గా వస్తుంది, చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. మీకు ఇప్పుడైతే ఏమేమి వేసుకోవాలి అని చెప్పేసి నేను మీకు ఇప్పుడు వీడియోలో పెడతాను, చూడండి. చూడండి ఫస్ట్, చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మళ్ళీ ఇప్పుడు వీడియో అయితే పెడతాను. నేను ఇందాక చెప్పాను కదా రైస్ అయితే వేసుకుంటున్నా అని చెప్పేసి, దోశకి ఏమేం కావాలనేది మీకైతే చూపిస్తాను చూడండి. ఈ గ్లాస్ తోని నేను 6 గ్లాసులు అయితే బియ్యం పోస్తాను. ఎందుకంటే మనకి దోశ పిండి ఉంటే ఏం కాదు, ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాం కాబట్టి. 1, 2, 3, 4, 5, 6, మొత్తం 6 గ్లాసులు అంతే పోసాను. ఇదిగోండి 6 గ్లాసులు అయితే పోసాను. అంటే మనకి దోశ పిండి ఎంత ఎక్కువగా ఉంటే అంత చాలా, అంటే మనం ఇంట్లో తొందరగా టిఫిన్ చేసుకోవాలి అని అంటే కనుక తొందర చేసేసుకుంటాం కదా, ఏదైనా కూడా పిండి ఉంటే కనుక. దీంట్లో మినప్పాలు అయితే నేను ఇప్పుడు ఇందాక ఈ గ్లాస్తో అయితే పోసాను. అంటే 6 గ్లాసులు అయితే బియ్యం పోసాను కదా. మినప గుండ్లు నేనైతే మినప గుండ్లు తీసుకుంటున్నాను. మినప్పాలు తీసుకుంటే కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి, మినప గుండ్లు అయితే కొంచెం తక్కువ పోసుకున్నా పర్వాలేదు. దీనికైతే ముక్క అంటే ఇక్కడ గీత కనపడుతుంది కదా, ఈ గీత దగ్గర వరకు మినప గుండ్లు అయితే వేసుకుంటున్నాను. అంటే కొంచెం ఎక్కువనే అవుతాయి, మళ్ళీ తీసేసినాను. మనం వేరేటి వేస్తాం కాబట్టి దానిలోన ఏం కాదు, కొంచెం తక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు. అమ్ములు, ఆ స్టాండ్ ఇక్కడ తీసుకురాది, సెల్ఫ్ స్టాండ్. మినప గుండ్లు అయితే వేసాను ఒక గ్లాసు. మళ్ళీ ఇవి పెసలు కూడా, అంటే పెసలు కూడా వేసుకోవాలన్నమాట. పెసలు కూడా వేసుకుంటే మనకి దోశ అనేది చాలా బాగా వస్తుంది. చాలా అదిగోండి పెసలు, మీకు ఐడియా ఉండింటుంది పెసలు గురించి. ఇదిగోండి పెసలు బ్యాలు కాదు పెసలు. ఇవైతే మనం కొన్ని వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఇందులోనే ఒక స్పూను మెంతులు అయితే వేసుకోవాలి. దోశకి మనము ఎక్కువ టేస్ట్ రావాలి అని అంటే కనుక ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి.
మెంతులు
ఒక స్పూన్ సరిపోతుంది, ఒక స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ చేదు ఎక్కువ అయితే మీకు బాగా రాదనమాట, దోశ చేదు అయిపోతుంది. ఇంకా మీకు
మేమైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాం. మీరు కావాలంటే హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు దాన్ని.
పప్పు బ్యాలు ఉంటాయి కదా, కంది బ్యాలు, ఈ గ్లాస్ తో ఒక కప్పు కంది బ్యాలు అయితే తీసుకోవచ్చు అనమాట.
కందిబ్యాలు 1 గ్లాస్ 1 కప్.
ఎందుకంటే టేస్ట్ అనేది సూపర్ వస్తాయి దోశలు ఇవన్నీ వేసుకోవడం ద్వారా. చాలా మంది ఇవన్నీ వేసుకోరు, ఊరికే శనగబ్యాలు అంటే శనగబ్యాలు, మెంతులు, మినపపప్పు, బియ్యము ఇవి ఒక్కటే వేసుకుంటారు, వేరే ఏమి వేసుకోరు అనమాట. అంటే ఇవన్నీ వేసుకోవడం ద్వారా మనకి టేస్ట్ అనేది ఎక్సలెంట్ గా వస్తుంది అనమాట. శనగబ్యాలు అంటే మనం
దాంట్లో కప్పు
బజ్జీల బ్యాలు అంటారు కదా, పిండి, బజ్జీ పిండి, శనగబ్యాలు అన్నమాట. ఇవి కూడా మనం 1 గ్లాస్ వేసుకోవాలి.
1 కప్
చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోని 1 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది.
మినిమం సైజ్ గ్లాస్. దాంట్లో పెట్టేసిన కప్పు
ఇంకా నేను ఇంతే అంటే చూడండి, నేనైతే మొత్తం వేసేసాను. అంటే బియ్యము, మినప బ్యాళ్ళు,
అన్ని మెంతులు,
మెంతులు ఒక స్పూను, శనగబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు, పెసలు అనుకోండి, పెసలు, కంది బ్యాళ్ళు.
శనగబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు, పెసలు.
అంటే కంది బ్యాళ్ళు కూడా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకొకటి ఉంది ఇంగ్రీడియంట్, మీకు చెప్తాను. నేను వేసేది ఏమనేది మీకు చెప్తా. అటుకులు అనమాట. అంటే మనము డిమార్ట్ లో దొరుకుతాయి, లేదంటే కిరాణం స్టోర్ లో కూడా దొరుకుతాయి అటుకులు అనేది. ఇవి అటుకులు కూడా వేసుకోవాలి దోశలో. చాలా అంటే చాలా టేస్ట్ గా రావాలి అంటే ఇవన్నీ వేసుకోవాలి. ఒక పిరికెడు మైన అయితే నేను వేస్తున్నాను, ఒక 2 పిరికెడు అనుకోండి. నేను అంటే బియ్యం ఎక్కువగా పోసాను కదా, అందుకోసం 2 వేసుకుంటున్నాను, చాలు, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అవి కొన్ని అవి కొన్ని వేసేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది ఎక్సలెంట్ గా వస్తుంది.
ఇప్పుడైతే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసాము.
మొత్తం అన్ని అయితే వేసేసాము. అంటే మినప బియ్యము, మినప గుండ్లు, పెసలు, శనగబ్యాలు, కందిబ్యాలు, మెంతులు, అటుకులు అన్నమాట. ఇవన్నీ దోశలో ముఖ్యమైన కంపల్సరీ ఉండాల్సినవి ఇవన్నీ ఉండాలి. ఎందుకంటే టేస్ట్ మనకి ఎంత బాగా రావాలి అని అంటే టేస్ట్ అంత బాగా వస్తుంది అనమాట. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మేము ఎందుకంటే మేము ట్రై చేసినాం కాబట్టి, మేము ఆల్రెడీ యూస్ చేసినాం కాబట్టి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. సాఫ్ట్నెస్ కూడా అంతే బాగా వస్తుంది. చూపిస్తాను చూడండి. వాష్ చేసి మళ్ళీ అయిపోయింది ఫ్రెండ్స్. బియ్యం అయితే కడిగేసి మొత్తం పెట్టేసినాను. ఇంకా ఇవి మళ్ళీ ఈవినింగ్ అయితే కుక్ అయితే చేసుకోవాలి. అంటే కుక్ అంటే మిక్సీ పట్టుకోవాలన్నమాట, గ్రైండ్ వేసుకోవాలి. పెట్టేసి అనమాట. రే పెట్టేశాను అనమాట. అంటే బియ్యం కడిగేసి నానబెట్టేసాను దోశకు అనేది. ఈవినింగ్ అయితే మళ్ళీ నైట్ ఈవినింగ్ మిక్సీ అయితే గ్రైండ్ అయితే వేసుకోవాలి. గ్రైండ్ వేసుకొని మళ్ళీ మార్నింగ్ దోశ వేసుకోవాలి. ఏమేం కావాలనేది కూడా మీకు ఇంగ్రీడియంట్స్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకొకటి అంటే మీకు ఏమేం కావాలి, ఏమేమి వేసుకోవాలి అనేసి మీకు చెప్తాను. అరే
సౌండ్ అంతా తగ్గింది.
ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.